చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు. రాష్ట్రంలోని పేదలకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. సొంతిల్లు లేని వారికి త్వరలోనే గృహయోగం పట్టనుంది. ఇందుకోసం ఏపీ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రాష్ట్రంలో ఇల్లు లేని పేదలను గుర్తించేందుకు సర్వే చేపట్టనున్నారు. గృహ నిర్మాణ శాఖ అధికారులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బుధవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇల్లు లేని వారిని గుర్తించి జాబితా తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. పదిహేను రోజుల్లోగా ఈ సర్వేను పూర్తి చేయాలని చంద్రబాబు గారు స్పష్టం చేశారు. రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇందులో భాగంగా చేపట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, మరో వైపు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి రాష్ట్రంలో పది లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చంద్రబాబు అధికారులను స్పష్టం చేశారు. వీటిలో మూడు లక్షలు ఇళ్లకు సెప్టెంబర్ నెలలో గృహప్రవేశాలు చేయించాలని, సంక్రాంతి నాటికి మరో రెండు లక్షలు ఇళ్లు పూర్తి చేయాలని ఆదేశించారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు పంపిణీపైన చంద్రబాబు చర్చించారు. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు పేద కుటుంబాలకు ఇస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ హామీని అమలు చేసేందుకు అవసరమైన స్థలాలను గుర్తించాలని చంద్రబాబు అధికారులను ఆదేశించారు. అలాగే పెద్ద కుటుంబాలకు ఉమ్మడి ఇల్లు నిర్మించే ఆలోచన చేయాలని సూచించారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం పథకాల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తం పద్దెనిమిది వేల యాభై తొమ్మిది వందల ఐదు వందల నాలుగు ఇళ్ళు మంజూరు అయ్యాయి. వీటిలో ఇప్పటి వరకు తొమ్మిది వేల యాభై ఒక్క మూడు వందల యాభై ఒక్క ఇళ్ల నిర్మాణం పూర్తి కాగా, ఈ ఏడాదిలో కాలంలోనే రెండు పాయింట్ ఎనభై ఒకటి లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేశారు. సెప్టెంబరు నెలలో మరో పంతొమ్మిది వేల ఇళ్లు అందుబాటులోకి వస్తాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నూట నాలుగు పట్టణ స్థానిక సంస్థల్లో నాలుగు వేల యాభై నాలుగు వందల ఏడు వందల ఆరు టిడ్కో ఇళ్లను టెండర్లు పిలిపించారు. వీటిలో ప్రస్తుతం ఒక వెయ్యి డెబ్బై ఏడు ఇళ్ళు పూర్తయ్యాయి. మరో ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు టిడ్కో ఇళ్ళు నిర్మాణం తుది దశకు చేరినట్లు అధికారులు వెల్లడించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కానీ ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రతి ఒక్కరికి, ఇల్లు లేని వాళ్ళందరికీ షేర్ చేయండి ప్లీజ్.